ముందు ముందుకు రండి. స్టేజ్ ముందుకు వచ్చేసి అందరూ ఆ కుర్చీలు ఖాళీ అయినా మీరు అందరు దాంట్లో
వెనకున్న వాళ్ళందరూ ముందుకు రావాల్సిందిగా విజ్ఞప్తి.
పాణ్యం నియోజకవర్గ కార్యకర్తలు అందరూ కూడా
డయాస్కి వెనుకున్న వాళ్ళు, డయాస్కి వెనుకున్న వాళ్ళందరూ ముందుకు రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
వచ్చి కూర్చోండి.
స్వాగతించి ఈ రోజు మనము ఆత్మ గౌరవం నిలబెట్టుకున్నామని చెప్పి ఈ ప్రభుత్వంలో, ఈ దేశంలో ఏ ముఖ్యమంత్రి కూడా చేయనటువంటి పనులు ఆయన బేషరతుగా ఎవరు ఏమనుకున్నా సరే ఎవరిని లెక్క పెట్టకుండా ఈ రోజు మన కోసం మన ప్రభుత్వాన్ని ముందుకు.
రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేసుకుంటేనే అట్టడుగు వర్గాలు పైకి పోతామని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేసుకుంటూ.
మంత్రివర్యులందరికీ నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇక్కడికి వచ్చేసిన సోదర సోదరి మనందరికీ కూడా హార్దిక ధన్యవాదాలు. మీ అందరి thank you.